ఫ్రెండ్స్, రెడ్ ఆపిల్ బేర్ plant ఇది. రెడ్ ఆపిల్ బేర్ ఎట్లా ఉంది? సో ఎక్కడి దాకా వెళ్ళిపోయిందో చూడండి. రెడ్ ఆపిల్ బేర్. So గ్రీన్ ఆపిల్ బేర్ దగ్గరికి వెళ్దాము. ఇదిగోండి యాపిల్ బేర్ కాయలు. ఇది గ్రీన్ యాపిల్. ఇదిగోండి సైజ్ ఎట్లా ఉన్నాయో గ్రీన్ యాపిల్. ఇదే కొంచెం మొన్న చెప్పింది పురుగు వచ్చేసింది అని. ఇది ఎట్లా కొట్టేస్తున్నాయి కాయలు అని. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇట్లా ఇట్లా కొట్టేస్తున్నాయి కాయలు. ఇదిగోండి ఎంతెంత ఉన్నాయి. ఇక చూడండి ఎండ వచ్చేస్తుంది తీయటానికి. ఇంకా చూడండి పక్షులు ఎట్లా కొట్టేస్తున్నాయి, ఎంతెంత కాయలు అవి చూడండి. అస్తమాల చెట్లు అయ్యి. అబ్బా ఇక చూడండి కాయలు ఎట్లా ఉన్నాయో కింద కింద ఎట్లా ఉన్నాయి. ఇటు వెయిట్కి ఎక్కువైపోయి కూడా రాలిపోతాయి. పక్షులు కూడా చెట్టు మీద నుంచి ఎట్లా వచ్చి ఎట్లా ఒక్కసారి లేచేటప్పుడు కూడా ఈ కాయలు ఎట్లా వచ్చేస్తున్నాయి. సో చూడండి ఎట్లా ఉన్నాయి. ఇవి చూడండి ఇక్కడి నుంచి అట్లా పైకి. సో మా యాపిల్ బేరు మొక్కలు కాయలు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇదిగోండి ఇట్లా కాయలు ఇక చూడండి అట్లా అట్లా పైకి.
ఇక ఓకే.